అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seedha mucchata. అసలు కాంగ్రెస్ పాలనల గుళ్ళకు గుళ్ళల అర్చకులకు రక్షణ ఉన్నదా అన్న అనుమానం వస్తున్నది. మొన్నటికి మొన్న చిలుకూరు గుడి ప్రధాన అర్చకుని మీదనే దాడి జరిగితే సర్కారు చేష్టలుడిగా కూసున్నది. ఇక నాకు చెప్పొద్దా అయ్యగారు అని సీఎం సార్ ఏదో పెండ్లైతే విలువలే కదా అన్నట్లు మందలెత్తి చేతులు దులుపుకుండు. ఇక ఇప్పుడు ఇదే hyderabad లో హనుమాను గుళ్ళే ఎవరో మాంసం పెట్టిపోయినా పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది. hyderabad లో బద్మాషుగాళ్ళు చెలరేగిపోతాండ్రు. ముఖ్యంగా గుళ్ళని టార్గెట్ పెట్టిండ్రు. గుళ్ళల పంతుల మీద దాడులు చేసినా సర్కారు గుళ్ళల సెక్యూరిటీని పెడతలేదు. ఇక ఇవాళనైతే ఏకంగా ఒక తెగిడిచినోడు మాంసం పట్టుకొని పోయి జిర్రా హనుమాన్ గుళ్ళున్న శివలింగం వెనుక పొట్టి పడేసిండు.
कैमरा वैमरा लगा देना पड़ता।
टाइम का साथ में कैमरा से मिलता।
पैसे डाल देंगे, कैमरा वैमरा लगा देंगे, उसके बाद में काट के फेंक देंगे भैया।
గుళ్ళకు పోయి నిమ్మలంగా దేవుణ్ణి మొక్కుదామనుకున్న భక్తులు నడిగుళ్ళే మాంసాన్ని చూసి కంగు తిన్నారు. గింత దారుణమా అని పోలీసులకు మతలావిచ్చిండ్రు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి కేసు రాసుకున్నారు. అటు హిందూ సంఘాలలో కూడా గుడికాడికి చేరుకొని ఆందోళన చేస్తాండ్రు. మొన్నటికి మొన్న ఒకడు సికింద్రాబాద్ లో ముత్యాలమ్మ గుళ్ళే విగ్రహాన్ని నాశనం చేస్తాడు. అత్తాపూర్ దిక్కు ఇంకొకడు హనుమాన్ల గుళ్ళే విగ్రహాన్ని వాళ్ళ కొట్టిండు. అయినా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నది లేదు. సర్కారు భయం లేక ఇట్లా చేస్తుండ్రా, పోలీసు వాళ్ళ భయం లేక ఇట్లా తెగబడుతుండ్రా తెలుస్తలేదు. గుళ్ళ నుంచి వచ్చే ఆమ్దాని కావాలి కానీ గుళ్ళ రక్షణ ఈ సర్కారులకు పట్టదా అని భక్తులు మండిపడతారు. దేవుళ్ళే వాళ్ళ గుళ్ళను వాళ్ళే కాపాడుకోవాలి కావచ్చిగా.